హాయ్ అండి, బెండకాయ ఫ్రై చేస్తున్నాను. చాలా బాగా చేస్తానండి, బాగుంటుంది కూడా కూర. అయితే మా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు బెండకాయల్లో జిగురు ఉంటుంది కదా, బాగా మ్యాథ్స్ వచ్చిద్దని చెప్పేవాళ్ళు, తింటామని. ఓకే అండి, బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఆయిల్ వేసుకున్నానండి ప్యాన్లో. హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం.
ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసుకున్నానండి. ఈ శనగపప్పు అనేది కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి, పిల్లలకి కట్ కట్ అని తగులుతాయి కదా, వేగితే బాగా తింటారు. నేను పిల్లలకి వేడి నీళ్ళే పెడతానండి వాటర్ బాటిల్లో కూడా. ఇప్పుడు సీజన్ మారింది కదా, జలుబులు దగ్గులు అవి ఏం రాకుండా ఉంటాయి. నేను ఈ కర్రీ చేసుకునేలోపు ఇవి కొంచెం హీట్ అయిపోతాయి, బాటిల్లో పోసేసుకుంటాను. పోపు వేగిపోయిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు, పసుపు. ఈ వాటర్ బాగా వేడిగా ఉంటాయండి. ఇలాగా పోసేసుకున్నామంటే బాటిళ్ళు స్మెల్ వస్తాయి. అందుకే హాఫ్ వాటర్ నార్మల్ వాటర్ తీసుకొని మిగిలిన వేడి నీళ్ళు పోసుకోండి దాంట్లో. అప్పుడు ఈ వాటర్ కూడా హీట్ అయిపోతాయి. ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి. బెండకాయలు వేసుకుందాం. బెండకాయలు వేసినమ్మటే కలుపుకోండి. పద్దాగా కలుపుకుంటే ముక్కలు ముక్కలుగా విడిపోతాయి, ఇంకా కలపక్కర్లేదు. చూసుకొని కొంచెం అడుగంటుతుందంటేనే కలుపుకోండి, లేకపోతే అవసరం లేదు. నాకు ఈ ప్యాన్ అయితే మాడదండి, కొన్ని కొన్ని అయితే మాడతాయి, చూసుకొని కలుపుకోండి. ఒక నేను మూత పెట్టి మగ్గనిస్తాను. కర్రీ అవుతూ ఉండిద్దండి. ఈలోపు నేను బాదం పప్పులు ఒలుచుకుంటాను, పిల్లలకి డైలీ ఇస్తానండి. బాదం పప్పులు తీసేసానండి, చట్నీ కూడా పట్టుకుంటాను. ఇంకా కర్రీ అవుతుంది, ఈలోపు ఈ పని కూడా అయిపోతుంది. ఇవి హార్డ్ వాటర్ అండి. పొద్దున్నే నేను కంపల్సరీ హార్డ్ వాటర్ తాగుతాను, ఒక లోటాడు. ఆ తర్వాత పిల్లలతో పాటు నేను కూడా పెట్టుకుంటానండి. వాళ్ళకి పోసేసి బాటిల్లో మిగిలిన నేను తాగుతాను. చూసారంటే కర్రీ ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. ఇంక కొంచెం సేపు ఉంచి కారం వేసేసుకుందాం. ముక్క ముక్కలాగానే ఉంది చూసారా, అట్లా స్లోగా కలుపుకోవాలండి. పోయినాయండి, కారం వేసేసుకుందాం, కలిపేసుకుందాం.
ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి కూర. కొబ్బరి పొడి వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. ఎందుకంటే పొడి పొడిగా ఉంటుందండి, టేస్ట్ బాగుండిద్ది, కలుపుకోటానికి కూడా కొంచెం బాగుంటుంది.
కలర్ఫుల్గా ఉంది కదండి, మంచి స్మెల్ వస్తుంది. అంతే అండి, కర్రీ అయిపోయింది. Okay, bye. Please like, share, subscribe to my channel.